నెల్లూరు జిల్లాలో అధికారులు టీడీపీకి వ్యతిరేకంగా పనిచేశారని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అధికారులు ఎవరూ తమకు సహకరించలేదన్న ఆనం వైసీపీకే కొమ్ము కాశారన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద సరైన బందోబస్తును కూడా ఏర్పాటు చేయలేదని తెలిపారు. నాటు బాంబుల సంస్కృతి ఉన్న చోట మహిళా కానిస్టేబుళ్లను నియమించడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే విజయం సాధిస్తుందని, అధికారంలోకి రావడం ఖాయమని ఆనం జోస్యం చెప్పారు.
అప్పటికప్పుడు నాకు సమాచారం వాళ్ళు ఇవ్వగానే గుంటూరు రేంజ్ డిఐజీ గారికి, ఈ జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ అధికారి అయిన జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఆత్మకూరు రిటర్నింగ్ అధికారికి ఆన్లైన్లో మెసేజ్లు పెట్టాం. అన్నీ చేస్తే చివరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఫోన్లో మాట్లాడి కొన్ని బూతులు పోలింగ్ మేము నిలపదలుచుకున్నాము, ఇక్కడ న్యాయం జరగడం లేదు, అక్రమం జరుగుతూ ఉంది, మాకు అన్యాయం జరుగుతూ ఉంది, మీరు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు అని చెప్పి గట్టిగా ఫోన్లో నిలదీస్తే అప్పటికప్పుడు అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న ఒక స్పెషల్ స్క్వాడ్ని ఆ పది బూతులు పర్యవేక్షణకు పంపడం జరిగింది. మేము చెప్పిన దాంట్లో అవాస్తవాలు ఎక్కడా లేవు. అడిషనల్ ఎస్పీ గారు ఈ పది బూతుల్లో ఒక బూత్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి సతీమణి ఒక బూత్లో తిష్ట వేసి నా కొడుకు ఓటేయండి అని చెప్పి ఓటర్లను ప్రభావితం చేసే పరిస్థితి అక్కడ కనబడింది. బయట ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు అడిషనల్ ఎస్పీ కంప్లైంట్ చేస్తే అప్పుడు అడిషనల్ ఎస్పీ బూత్లో పోయి చూసి మీరు ఏజెంటా అని అడిగితే కాదన్నారు. ఓటేస్తున్నారా అంటే లేదన్నారు. మరి బూత్లో ఎందుకున్నారని చెప్పి అప్పటికప్పుడు అడిగి మీరు బయటకు వెళ్ళండి అంటే బయటకు వెళ్ళారు. ఇలాంటి పరిస్థితి, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆ పది బూతుల్లో వాళ్ళు ఎన్నికలు నిర్వహించడానికి ముందే ప్లాన్ చేసుకున్నారు. దానికి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం వాళ్ళకి ఒత్తాసు పలికింది అని చెప్పడానికి మహిళా కానిస్టేబుల్ని, ఎన్సీసీ క్యాడెట్ని క్రిటికల్ బూత్స్లో పెట్టడంలోనే అర్థమవుతాం.